అనకాపల్లి జిల్లా అనకాపల్లి గూడ్స్ రోడ్డు వద్ద ఉన్న ఇంద్రజమున హాల్ వద్ద కొలువైన సుభద్ర బలభద్ర జగన్నాథ స్వామి మహోత్సవాలు ఆలయ ఈవో రాజ సులోచన, ఆలయ ఉత్సవ కమిటీ చైర్మన్ దాడి బుజ్జి, ఆలయ కార్యవర్గ సభ్యుల ఆధ్వర్యంలో అత్యంత ఘనంగా జరిగింది. శ్రీ జగన్నాథ స్వామి నవరాత్రులు పురస్కరించుకుని శ్రీ జగన్నాథ స్వామి వారు రెండవ రోజు కూర్మావతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధానార్చకులు బంకుపల్లి సత్యనారాయణ ఉదయం నుంచి కుంకుమ పూజలు, అర్చనలు, అభిషేకాలు, విశిష్ట పూజలు మొదలగునవి అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్వామివారిని దర్శించుకునేందుకు అధిక సంఖ్యలో భక్తులు తరలివచ్చి స్వామివారిని దర్శనం చేసుకుని స్వామి కృపకు పాత్రులయ్యారు. ఈ సందర్భంగా శ్రీ జగన్నాథ స్వామి ఆలయ చైర్మన్ దాడి బుజ్జి, తెలుగుదేశం పార్టీ బీసీ సాధికార సమితి రాష్ట్ర కన్వీనర్ మల్లా సురేంద్ర, ప్రముఖ వ్యాపారవేత్త దాడివాసు, శ్రీ జగన్నాథ స్వామి ఆలయ మాజీ చైర్మన్ దాడి ఈశ్వరరావు మాట్లాడుతూ శ్రీ జగన్నాథ స్వామి మహోత్సవం సందర్భంగా భీముని గుమ్మం ఇంద్రజమున హాల్ వద్ద కొలువై ఉన్న శ్రీ జగన్నాథ స్వామివారు రెండవ రోజు కూర్మావతారంలో దర్శనమిచ్చారన్నారు. అలాగే ఈ 9 రోజులు కూడా 9 అవతారాలతో విశిష్ట పూజలతో విశిష్ట కార్యక్రమాలతో మహోత్సవాలు జరుగుతాయన్నారు. అలాగే ప్రతిరోజు సాయంత్రం 6 గంటల నుండి 9 గంటల వరకు సాంస్కృతిక కార్యక్రమాలు, అలాగే చివరి రోజున 10,000 మందికి భారీ ఎత్తున అన్న సమారాధన కార్యక్రమం జరుగుతుందని తెలిపారు. అలాగే ఆలయ ఈవో మరియు నూతన పాలకవర్గం ఆధ్వర్యంలో ఈ 9 రోజులు జగన్నాథస్వామి దేవాలయంలో ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తున్నామని, కావున భక్తులంతా పాల్గొని స్వామివారిని దర్శించుకుంటారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ డైరెక్టర్లు బొండా రాజేష్, అనకాపల్లి మోహన్, బొడ్డేడ వెంకట చలపతిరావు, కాండ్రేగుల వెంకట వీరప్పారావు, బుగత కోటేశ్వరరావు, ఎల్లమల్లి ధనలక్ష్మి, బుద్ధ లక్ష్మీ అప్పారావు, సరగడం కృష్ణ, టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
వినాయక వినుతిని వినుము శుభదాయక, జయ గణనాయక వినాయక వినుతిని వినుము శుభదాయక.
జై శ్రీరామ్. శ్రీ జగన్నాథ స్వామి మహోత్సవం సందర్భంగా ఈరోజు దేవుని గుమ్మం జగన్నాథ స్వామి గుడి దగ్గర ఈరోజు జగన్నాథ స్వామి కూర్మావతారంలో అందరికీ దర్శనమిస్తున్నారు.
ఈ నిన్న జరిగిన రథయాత్ర చాలా భారీగా జరిగింది. ఈ కొణతాల రామకృష్ణ గారు, సీఎం రమేష్ గారు, పిల్లా గోవింద్ గారు, దాడి రత్నాకర్, మల్ల సురేంద్ర గారి ఆధ్వర్యంలో భారీ ర్యాలీ ఏర్పాటు చేసాం. రథయాత్ర కూడా చాలా బాగా బాగా జరిగింది. భక్తులందరూ కూడా సంతోషంగా ఉన్నారు. ఈ 9 రోజులు కూడా ప్రతిరోజు కూడా కార్యక్రమాలు జరుగుతుంటాయి ఇక్కడ అనే భక్తులందరూ కూడా దర్శించుకుంటారని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
అందరికీ నమస్కారం. ఈరోజు అనకాపల్లి భీముని గుమ్మం జగన్నాథ ఉత్సవాల భాగంగా మరి రెండో రోజు సోమవారం కూర్మావతారంలో స్వామివారు దర్శనమిస్తున్నారు. మరి భక్తులందరూ కూడా స్వామివారి దర్శనం కోసం అధిక స్థాయిలో వస్తున్నారు. ముఖ్యంగా ఏదైతే కొత్త పాలక వర్గం మన దాడి బుజ్జి చైర్మన్గా వాళ్ళ కార్యవర్గ సభ్యులందరూ కూడా నిన్న జగన్నాథ స్వామి పండుగని రథోత్సవాన్ని అనకాపల్లి పట్టణంలో కనీవిని ఎరగని రీతిలో ప్రజల సహకారంతో మా స్థానిక ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ గారు, ఎంపీ సీఎం రమేష్ గారు పర్యవేక్షణలో చాలా అద్భుతంగా, అంటే స్వామివారిని అంటే ఎక్కడ కూడా భగవంతుని దగ్గరికి మనం వెళ్తాం కానీ భగవంతుడే మన ఇంటికి వస్తున్నారు అంటూ ప్రజలందరూ కూడా మరి వేల వేల మంది సంఖ్యలో స్థాయిలో బయటకు వచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. అనకాపల్లి పట్టణానికి, జిల్లాకి, దేశవ్యాప్తంగా అంటే పూరిలో ఏ విధంగా అయితే జరుగుతుందో అదే స్థాయిలో అనకాపల్లి పట్టణంలో నిన్న జరిగింది. అంత చక్కగా ప్రజలు ఆదరించారు. ప్రజల సహకారంతో మరి పాలకవర్గం ఈ 9 రోజులు కూడా ఈ జగన్నాథ స్వామి దేవాలయంలో అనేక సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తూ మరి ఎన్నో అద్భుతమైన కార్యక్రమాలు చేస్తున్నారు. కార్యవర్గం మొత్తం అందరూ కూడా, అలాగే ఆలయ అధికారులు అందరూ కూడా బాధ్యత తీసుకొని ముఖ్యంగా ఇక్కడ దాతల సహకారంతో మరి మంచి అన్న సంరాధన కార్యక్రమాలు కానీ, వినోద కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు అన్నీ కూడా ఈ కమిటీ వారు పర్యవేక్షించినందుకు వారికి మరొకసారి శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం.
జగన్నాథ స్వామివారి కార్యక్రమాలు ఈ యొక్క నవరాత్రులు కూడా స్వామివారి కార్యక్రమం బ్రహ్మాండంగా సాయంత్రం 6 గంటల నుంచి 9 గంటల వరకు కూడా సాంస్కృతిక కార్యక్రమాలు జగన్నాథ స్వామివారికి ఆఖరి రోజున అన్న సమారాధన 10,000 మందికి కార్యక్రమం జరుగుతుంది. తర్వాత మా కార్యవర్గ సభ్యులు, మా చైర్మన్ గారు, మా సురేంద్ర గారు అందరూ సహాయ సహకారాలతో ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా చేస్తున్నాం. మాకు ముఖ్యంగా సీఎం రమేష్ గారు, తర్వాత కొణతాల రామకృష్ణ గారు, దాడి రత్నాకర్ గారు, బుద్ధ నాగజయేష్ గారు, వీళ్ళందరూ సపోర్ట్తో మేము ముందుకు వెళ్తున్నాం. ఈ యొక్క కార్యక్రమం దిగ్విజయం చేసినందుకు మాకు దాడి బుజ్జి గారికి, మా మల్ల సురేంద్ర గారికి కృతజ్ఞతలు.